పో పో, మళ్ళా పట్టుకపో పట్టుకపో, పో ముట్టుపో పో.
మళ్ళీ ఏం చేస్తున్నావు?
ఏం కాదు ఏం కాదు, పో. దాన్ని పట్టుకపో పట్టుకపో పట్టుకపో, కూర్చోపో దాని పక్కన. నీ ముక్కురా పో, భయమైంది అమ్మా.
ఏం చేస్తుంది? పెద్ద ఏం చేస్తుంది?
ఏం మన ఎప్పకపోతుంది.
చూ అను చూ, చూ అను చూ.
వాళ్ళ నానమ్మనే.
ఇగో అయ్యో.
అన్ని మాటలు వస్తున్నాయి ఇక. అయ్యో అయ్యో,
ఇక వేదు, దాని తోక పట్టుకో, దాని తోక పట్టుకో.
బొమ్మలు ఎటుకలు కలుసుడు అన్నీ ఆమెనే.
అమ్మా భయం భయం భయం. దాను.
ఇగో ఇది పెద్ద పెద్దకి ఇచ్చేసి అంటే కట్టేయమంట. పెద్దమ్మ చూసుకొని చేసి కట్టేస్తుంది.
అబ్బో నాకు భయం వద్దు వద్దు, నో. అమ్మో భయం భయం. అబ్బో నువ్వు నీకు భయం అవుతుందా? పో అమ్మమ్మ దగ్గరికి వెళ్ళు, అమ్మమ్మ దగ్గరికి వెళ్ళు, భయం అయితే. ఆడిపోతావా? అయ్యో అమ్మ దగ్గరికి పోతావా?
ఇగో ఇది పెద్దకి ఇచ్చే, పెద్దకి, ఇది పెద్దకి.
కొట్టు దాన్ని, చూ అను.
ఇగో ఇది పెద్దకి ఇచ్చిరా, ఇది పెద్దకి జరా జరా, ఇది పెద్దకి ఇచ్చిరా, ఇది పెద్దకి ఇస్తే ఇది బయలు చేస్తారా?
ఉండని ఆడుకొని. అవునా? ఇగో ఇగో తీసుకో దాన్ని, ఇట్లా ఇట్లా ప్యాంపర్ చేయి దాన్ని, వీపు రాయి దానికి, మంచి వీపు రాయి నాన్న, ప్యాంపర్ చేయి. మూతిలో ముక్కులు పెట్టబట్టే గాడ కాదు, తోక దగ్గర, తోక దగ్గర ఇట్లా ఇట్లాను, అట్లాను.
నేను స్వామి పెట్టిన ఫోటో రాలేదు. ఏ అనంగానే బాగా తయారైపోయింది.
Good good.
జర మొన్నటి నుండి
నాది డాన్స్ చేయరా, డాన్స్ చేయి, డాన్స్ చేయి, డాన్స్ చేయి.
నిన్న అన్న రేపు పోదామా మరి సామి పోతాడని అంటే.